కాషాయం బట్టలు వేసుకున్నాడు. ఇద్దరు ప్రయాణం వెళ్తున్నారు. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత శిష్యుడు అన్నాడట, ఇక్కడ అనుకూలమైనటువంటి ప్రదేశం నాకు కనపడుతుంది స్వామి, నేను ఇక్కడ కూర్చుని తపస్సు చేసుకోవాలని చెప్పేసి నాకు కోరిక, అంచేత మీరు మమ్మల్ని నన్ను విడిచిపెట్టినట్లయితే మీ కార్యక్రమాన్ని మీరు నిర్వహించుకుని మీరు వెళ్ళండి, నేను ఇక్కడ ఈ స్థలం చాలా బాగుందా, నాకు అనుకూలంగా ఉంది అని చెప్పి అక్కడ తపస్సు చేసుకోవడానికి సిద్ధమయ్యాడట. ఎవరు? శిష్యుడు. సరే అబ్బాయి నీ ఇష్టం, మరి నువ్వేదో మామూలుగా చేస్తాను చేసుకుంటాను అంటున్నా కదా, చేసుకోమని చెప్పి గురువు వెళ్ళిపోయాడు. ఓ 10 సంవత్సరాల తర్వాత ఓ 10 years గడిచిపోయింది. అసలు ఇప్పుడు ఈ తపస్సు చేసుకునేటటువంటి వాడు ఎట్లా ఉన్నాడు, ఏ పరిస్థితిలో ఉన్నాడు, అక్కడే ఉన్నాడా ఇంకెక్కడికైనా వెళ్ళాడా అని చెప్పేసి అని తెలుసుకోవడానికి అని చెప్పి గురువు వెనక్కి వచ్చేటట్టు. మళ్ళీ ఎవరి దగ్గరికి? శిష్యుడి దగ్గరికి వచ్చేటట్టు. ఆ వచ్చేటప్పటికి శిష్యుడు తపస్సు చేసుకునే ఆ చోటికి దగ్గర దగ్గరలో వచ్చేసాడు. వచ్చేటప్పటికి అక్కడ ఆయన కనిపించినట్టు దృశ్యం చూసి చాలా ఆశ్చర్యపోయాడట గురువు. ఏమిటి ఎందుకు ఆశ్చర్యపడ్డాడు అని అంటే, అక్కడ ఒక భవనం ఒకటి ఉందట, ఒక మేడ, ఆర్సిసి సిమెంట్ స్లాబ్ వేసినటువంటి బిల్డింగ్. అరే ఇక్కడే కదా వీడు తపస్సు చేసుకుంటా అన్నాడు, ఇక్కడ ఇల్లు ఏంటి, వాతావరణం ఏంటి అని చెప్పేసి దగ్గరకు వచ్చేటప్పటికి ఆ ఇంట్లో నుంచి ఒక ఇల్లాలు బయటకు వచ్చింది. బయటకు వచ్చి ఆమె వెనకాతలేమో ఇద్దరు పిల్లకాయలు. ఏంటి ఇక్కడ ఆడుంటానన్న ప్లేస్లో ఇల్లేటి, ఈ పిల్లలేటి, ఈ పిల్లలేటి అని చెప్పేసి గురువు గారికి ఆశ్చర్యం కలిగింది. ఆశ్చర్యం కలిగి 2 అడుగులు ఎదవేసేటప్పటికి వీడు పట్టు వస్త్రాలతోటి వీడి దగ్గర శిష్యర్కం చేసినటువంటి వాడు ఎవడైతే ఉన్నాడు గోచుకొట్టెట్టుకున్నవాడు, ఆడు పట్టు బట్టలతో బయటకు వస్తున్నాడు. ఆవిడ గురువు గారు చాలా ఆశ్చర్యం కలిగింది, ఏంట్రా ఇది అంటే గోసు కొడుతాడేమో ఇక్కడ కూర్చుని తపస్సు చేసుకుంటా అన్నాడు, పై మీద ఏమో తుండుగుడ్డ, ఇవి తప్ప వీడికి వీడి దగ్గర ఏమీ లేవు కదా, ఈ మేడ ఎట్లా వచ్చింది, ఈ పిల్లలా వచ్చింది, ఈ పిల్లలు ఎవరు ఏం చెప్పేస్తానంటే అప్పుడు శిష్యుణ్ణి అడిగాడట చాలా ఆశ్చర్యపడి, ఏమిరా నిన్ను విడిచిపెట్టి నేను సుమారు 10 సంవత్సరాలు టైం అయింది, కాలం అయిపోయింది కదా, ఏంటి ఈ కాలంలో వచ్చినటువంటి మార్పు ఏంటి, నీకు ఇల్లు ఏంటి, వాతావరణం ఏంటి అని అడిగితే, మీరు నాకు గోచుగుడ్డ ఇచ్చారు కదా, ఆ గోచుగుడ్డను సంరక్షించుకోవడానికి వచ్చినటువంటి సంపద ఇదంతా కూడా అని చెప్పేసి అన్నాడట. మీరు ఆలోచించుకోండి, ఇంకా కథ అని చెప్పాను ఎక్కువ కానీ ఏంటి అంచేత ఇప్పుడు అంటే ఇప్పుడు బ్రహ్మానందం గారు చెప్పినటువంటి, బ్రహ్మానంద రెడ్డి గారు చెప్పిన విషయం ఏమిటంటే, ఏది వదలవసరం లేదు, పిల్లాన్ని వదలవసరం లేదు, పిల్లల్ని వదలవసరం లేదు. వాళ్ళు శుభ్రంగా చదివించుకోండి, అమెరికా పంపించండి, మీరు కష్టపడండి, డబ్బులు సంపాదించుకోండి, న్యాయపరమైనటువంటి డబ్బులు సంపాదించండి, ఆ కుటుంబానికి ఉపయోగపడండి, మీ బంధుమిత్రులకు ఉపయోగపడండి, మీ ఇరుగు పొరుగు వారికి ఉపయోగపడండి. కానీ ఏదైతే లేదు అని నిర్ణయం చేసుకున్నావో దాన్ని మాత్రం మర్చిపోకుండా, అంటే కర్తృత్వ రహిత సంబంధమైనటువంటి క్రియలు మాత్రమే అనుభవించమని చెప్పేసి అని చాలా క్లియర్గా మనకి అంచేత సంసారంలో ఉండే సాధించాలి. అంతేగాని సంసారం రజ, ఈ రజను విడిచిపెడితే కానీ నేను ఏకాంతంగా ఉంటే కానీ నాకు మామూలుగా ఏకాగ్రత కుదరదు నాకు అని అనుకుంటే అడవిలోకి వెళ్ళినా కుదరదు, ఇంట్లో కూర్చున్నా కుదరదు, ఇక్కడ కూర్చున్నా కుదరదు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాం అనుకోండి, ఇంటి దగ్గర తాళం చేయి మామూలుగా తాళం వేయకుండా తాళం వచ్చాం, అదే సరిగ్గా వేసాను లేదా, లోపలేమో క్యాష్ ఉంది, ఎవడ కాదు మామూలుగా అయ్యే చెప్పేసి ఇక్కడ కూర్చొని ఉంటారు, తాళం చేయి నుంచి అడుగుకుంటారు అంటారు. అలా తడుముకోకుండా ఉండే పరిస్థితిని కల్పించి జాగ్రత్తగా మామూలుగా ఈ విషయాన్ని తెలుసుకుని అందరూ కూడా తరుణోపాయం చెంది ఆ విముక్తి పొందాలని చెప్పేస్తే ఆయన భావన. మంచి విషయాలు మీరు చక్కగా తీసుకొని చెప్పారు, చాలా సంతోషం. సభాముఖంగా మీకు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు ఉపాధ్యక్షులైనటువంటి దయానంద కొప్పిశెట్టి జగపతిరావు వారి వారు ఇప్పుడు ఎందుకంటే సోదర టైం మనకి చీఫ్ గెస్ట్ ఈయన, అందుకు ఉన్న సమయాన్ని మనం సర్దుకోవాలి.